నమస్తే, welcome to Rudra T V. భారత క్రికెట్ జట్టుకు దశాబ్దానికి పైగా సేవలందించిన ప్రముఖ బ్యాటర్ cheteshwar pujara క్రికెట్కు వీడ్కోలు పలికారు. అన్ని రకాల క్రికెట్ ఫార్మెట్లకు రిటైర్మెంట్ ప్రకటించారు. ముప్పై ఏడేళ్ల పుజారా తన ఎక్స్ ఖాతా ద్వారా విషయాన్ని వెల్లడించారు. భావోద్వేగ నోట్లో రిటైర్మెంట్ను ప్రకటించారు. భారత జెర్సీ ధరించటం, జాతీయ గీతం పాడటం, జట్టు తరఫున మైదానంలో ప్రతిసారి అడుగు పెట్టడం ఒక అద్భుతమైన అనుభవం అన్నారు. నా జీవితం మొత్తంలో మర్చిపోలేని క్షణాలు ఇవే అని పేర్కొన్నారు. పుజారా తన చిన్ననాటి కలను గుర్తు చేసుకుంటూ, రాజ్కోట్ అనే చిన్న పట్టణం నుంచి వచ్చిన చిన్న బాలుడిని నేను. భారత క్రికెట్ జట్టులో ఆడాలన్న కలతో నా తల్లిదండ్రులతో కలిసి నడక మొదలు పెట్టాను. ఈ ఆట నాకు ఇచ్చిన అనుభవాలు, గౌరవం, అవకాశాలు అన్నీ చాలా గొప్పవి. నా రాష్ట్రం, నా దేశానికి ప్రాతినిధ్యం వహించడం గొప్ప గౌరవం అని పేర్కొన్నారు. తన క్రికెట్ జీవన ప్రయాణంలో సహకరించిన బీసీసీఐకి, సౌరాష్ట్ర క్రికెట్ సంఘంకి పుజారా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తన కోచ్లు, సహచరులు, సపోర్టు స్టాఫ్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ముఖ్యంగా అభిమానుల మద్దతు ఎప్పటికీ గుర్తుంటుందని పేర్కొన్నారు. రాహుల్ ద్రవిడ్ తర్వాత భారత టెస్టు క్రికెట్లో నయా బాల్గా పుజారా గుర్తింపు సాధించారు. తన సహనంతో, క్రమశిక్షణతో ప్రత్యర్థి బౌలర్లను అలసిపోయేలా చేయడంలో దిట్ట. చాలా మ్యాచ్లలో భారత్ను ఓటమి నుంచి కాపాడారు. భారత జట్టుకు కష్టకాలంలో అండగా నిలిచారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఆస్ట్రేలియాలో చారిత్రక టెస్టు సిరీస్ విజయంలో పుజారా కీలక పాత్ర పోషించారు. ఆ సిరీస్లో ఐదు వందల ఇరవై ఒక్క పరుగులు చేసి ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచారు. పుజారా భారత్ తరఫున నూట మూడు టెస్టులు ఆడి ఏడు వేల నూట తొంభై ఐదు పరుగులు చేశారు. అందులో పంతొమ్మిది సెంచరీలు, ముప్పై ఐదు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అతను చివరి అంతర్జాతీయ మ్యాచ్ రెండు వేల ఇరవై మూడులో జరిగిన వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో ఆడారు. ఆ తర్వాత యువ ఆటగాళ్లకు అవకాశం ఇవ్వడంతో జట్టులో స్థానం దక్కలేదు. వయస్సు పెరుగుతుండడంతో అన్ని ఫార్మాట్ల నుండి తప్పుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇకపై పుజారా కామెంటరీకి పూర్తి సమయం కేటాయించనున్నారు. ముప్పై ఏడేళ్ల cheteshwar pujara రెండు వేల ఇరవై మూడు జూన్లో జరిగిన వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ తర్వాత భారత్ తరఫున ఆడలేదు. అప్పటి నుంచి అతన్ని సెలెక్టర్లు పట్టించుకోకపోవడమే అతని రిటైర్మెంట్ నిర్ణయానికి ప్రధాన కారణమైంది. బీసీసీఐ యువ ఆటగాళ్లకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల రెండు వేల ఇరవై ఐదు ఆస్ట్రేలియా పర్యటనలో కూడా పుజారా కాకుండా తక్కువ అనుభవం ఉన్న క్రికెటర్లను ఎంపిక చేశారు. అలాగే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవిచంద్రన్ అశ్విన్ వంటి సీనియర్లు టెస్టులకు వీడ్కోలు పలకడంతో పుజారాకు తిరిగి వచ్చే అవకాశాలు పూర్తిగా తగ్గిపోయాయి. దేశవాళీ క్రికెట్లో ముఖ్యంగా రంజీ ట్రోఫీ, కౌంటీ క్రికెట్లో పుజారా అద్భుతమైన ఫామ్లో ఉన్న జాతీయ జట్టులో స్థానం మాత్రం దక్కలేదు. తన రిటైర్మెంట్ ప్రకటనలో పుజారా నేరుగా సెలక్షన్ సమస్యను ప్రస్తావించకపోయినా అన్ని మంచి విషయాలు ఒకరోజు ముగియాల్సిందే అని పేర్కొనడం గమనార్హం.
భారత టెస్టు జట్టులో నయావాల్గా గుర్తింపు పొందిన పుజారా రిటైర్మెంట్తో భారత క్రికెట్లో ఒక శకం ముగిసిందని సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తున్నాయి. అయితే పుజారా స్థానం భర్తీ చేయడం ప్రస్తుత యువ ఆటగాళ్లకు సవాలని క్రికెట్ నిపుణులు భావిస్తున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.